హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం 10వ తరగతి సాంఘిక శాస్త్రం 2వ పాఠం అభివృద్ధి భావనలు గురించి practice bits చేద్దాం. మానవ అభివృద్ధి సూచికలో అతి తక్కువ స్థానం పొందిన దేశాన్ని గుర్తించుము. భారతదేశం, శ్రీలంక, మయన్మార్, నేపాల్. జవాబు నేపాల్. భారతదేశంతో పోల్చినప్పుడు పాకిస్తాన్ ఏ అంశంలో వెనుకబడి లేదు? తలసరి ఆదాయం, పాఠశాల విద్యలో ఉండే సంవత్సరాలు, బడిలో గడిపిన సంవత్సరాలు, మానవాభివృద్ధి సూచిక. జవాబు బడిలో గడిపిన సంవత్సరాలు. ఏ దేశం యొక్క ఆయుః ప్రమాణం పాకిస్తాన్తో సమానంగా ఉంది? శ్రీలంక, భారతదేశంలో, మయన్మార్, నేపాల్. జవాబు మయన్మార్. శ్రీలంకతో పోల్చినప్పుడు భారతదేశం ఏ అంశంలో వెనుకబడి ఉన్నది? తలసరి ఆదాయం, మానవాభివృద్ధి సూచిక, ఆయుః ప్రమాణం, అన్ని అంశాలతో. జవాబు అన్ని అంశాలతో. మౌలిక ఆరోగ్య సదుపాయాలు, విద్యా సౌకర్యాలు తగినంతగా ఉన్నప్పుడు మానవాభివృద్ధి సూచిక స్థాయి పెరుగుతుంది, శిశు మరణాలు తక్కువగా ఉంటాయి, మానవాభివృద్ధి సూచిక స్థాయి తగ్గుతుంది, సామాజిక అవసరాలు తీరుతాయి. జవాబు మానవాభివృద్ధి సూచిక స్థాయి పెరుగుతుంది. క్రింది వాటిలో అతి సంక్లిష్టమైన అంశము? ఆర్థిక అభివృద్ధి, అభివృద్ధి, పెరుగుదల, ఏది కాదు. జవాబు అభివృద్ధి. ఆదాయరీత్యా ప్రస్తుతము భారతదేశపు స్థితి ఎక్కువ ఆదాయం గల దేశం, తక్కువ ఆదాయం గలది, మధ్యస్థ ఆదాయం గలది, అత్యధిక ఆదాయం గల దేశము. జవాబు మధ్యస్థ ఆదాయం గలది. విభిన్న వ్యక్తులకు అభివృద్ధి పట్ల విభిన్న భావనలు ఉండుటకు కారణము వ్యక్తులు వేరు కాబట్టి, జీవన పరిస్థితులు వేరు కాబట్టి, అభిప్రాయాలలో భేదాలు ఉండడం, ఆలోచనలు మార్పు ఉండడము. జవాబు జీవన పరిస్థితులు వేరు కాబట్టి. క్రింది వానిలో సరికానిది? గ్రామీణ కార్మికులు మెరుగైన కూలీని కోరుతారు, వర్షాధార రైతులు సరైన వర్షాలు కోరుతారు, ధనిక రైతులు గ్రామాల్లోనే స్థిరపడాలని కోరతారు, ధనిక కుటుంబ అమ్మాయి స్వేచ్ఛను కోరుతుంది. జవాబు సి ధనిక రైతులు గ్రామాల్లోనే స్థిరపడాలని కోరుతారు.
రాష్ట్రాల బడ్జెట్లో చదువుపై ఎక్కువ ఖర్చు చేస్తున్న రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్, బీహార్, గుజరాత్, కర్ణాటక. జవాబు హిమాచల్ ప్రదేశ్. 2013 మానవాభివృద్ధి సూచిక ప్రకారం భారతదేశ స్థానము 157, 136, 146, 149. జవాబు 136. భారతదేశంలోని ఈ రాష్ట్రంలో పాఠశాల విద్యా విప్లవం ప్రారంభమైనది. మహారాష్ట్ర, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్. జవాబు హిమాచల్ ప్రదేశ్. మానవాభివృద్ధి సూచిక HDI పరిగణలోకి తీసుకునే అంశాలు పోషకాహారం, విద్య, వైద్యం, పైవన్నీ. పైవన్నీ జవాబు. లింగ వివక్షత అనగా స్త్రీలు మరియు పురుషులు, స్త్రీలు మాత్రమే, పురుషులు మాత్రమే, స్త్రీలను అసమానంగా చూడడము. జవాబు డి స్త్రీలను అసమానముగా చూడడము. అత్యల్ప తలసరి ఆదాయం గల దేశం మయన్మార్, బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్. జవాబు నేపాల్. ఆయు ప్రమాణం ఒకే విధంగా ఉన్న దేశాలేవి? భారతదేశం, మయన్మార్, మయన్మార్ పాకిస్తాన్, బంగ్లాదేశ్ నేపాల్, పాకిస్తాన్ భారతదేశం. జవాబు మయన్మార్, పాకిస్తాన్. అత్యధిక తలసరి ఆదాయం గల దేశం పాకిస్తాన్, భారతదేశం, శ్రీలంక, మయన్మార్. జవాబు శ్రీలంక. మానవ అభివృద్ధి సూచికలో ఒకే ర్యాంకును కలిగిన దేశాలేవి? భారతదేశం, పాకిస్తాన్, మయన్మార్, బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ నేపాల్, పాకిస్తాన్ బంగ్లాదేశ్. జవాబు పాకిస్తాన్, బంగ్లాదేశ్. మానవ అభివృద్ధి నివేదికను ప్రచురించు సంస్థ ఏది? UNDP, IMF, IBRD, WTO. జవాబు UNDP. మానవ అభివృద్ధి నివేదిక 2013 ప్రకారం ఈ దేశం మంచి స్థితిలో ఉంది. భారతదేశం, పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్. జవాబు శ్రీలంక.
ఆయు ప్రమాణం విషయంలో భారతదేశం కంటే మంచి స్థితిలోనున్న దేశాలు పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్, శ్రీలంక, శ్రీలంక, పాకిస్తాన్, పాకిస్తాన్, నేపాల్. జవాబు నేపాల్, శ్రీలంక. 2018 మానవాభివృద్ధి సూచికలో మెరుగైన స్థానంలో గల దేశం నేపాల్, పాకిస్తాన్, మయన్మార్, శ్రీలంక. జవాబు శ్రీలంక. ఈ క్రింది ఏ అంశం ఆధారంగా ఒక రాష్ట్రాన్ని వెనుకబడిన రాష్ట్రంగా పేర్కొనవచ్చు? ఎక్కువ శిశు మరణాలు, తక్కువ అక్షరాస్యత శాతం, తక్కువ నికర హాజరు శాతం, పైవన్నీ. జవాబు పైవన్నీ. క్రింది వానిలో వేటిని UNDP అభివృద్ధికి కొలమానంగా తీసుకున్నది? వలస, ప్రజల ఆరోగ్య స్థాయి, తలసరి ఆదాయం, బి మరియు సి. జవాబు బి మరియు సి. హిమాచల్ ప్రదేశ్లో అధిక అక్షరాస్యతకు కారణం కానిది? విద్య ఉచితం లేదా తల్లిదండ్రులకు నామమాత్రపు ఖర్చు, కనీస సౌకర్యాలు కల్పించడం, ఉపాధ్యాయుల నియామకం చేయడం, పాఠశాలలో కఠిన శిక్ష. జవాబు పాఠశాలలో కఠిన శిక్ష. పాఠశాల విద్యా విప్లవం క్రింది రాష్ట్రంలో సంభవించింది? అస్సోం, హిమాచల్ ప్రదేశ్, సిక్కిం ఆర్థికాభివృద్ధి. జవాబు హిమాచల్ ప్రదేశ్. విద్య కోసం ఒక్కొక్క విద్యార్థిపై అధిక మొత్తం ఖర్చు చేసిన రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్. జవాబు హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రము మానవ అభివృద్ధిలో ముందున్నది ఎందుకంటే తక్కువ శిశు మరణాలు, తక్కువ అక్షరాస్యత శాతం, ఎక్కువ నికర హాజరు శాతము, 1 మరియు 2, 1 మరియు 3, 2 మరియు 3, 1, 2 మరియు 3. జవాబు 1 మరియు 3. దేశాలను వర్గీకరించడానికి ప్రపంచ బ్యాంకు చేత ఉపయోగించబడిన సూచిక? మానవాభివృద్ధి, జాతీయ ఆదాయం, తలసరి ఆదాయం, తమిళనాడు.
తలసరి ఆదాయం జవాబు. క్రింది వాక్యాలను పరిగణించండి. వేరువేరు వ్యక్తులకు వేరువేరు అభివృద్ధి లక్ష్యాలు ఉండవచ్చు. ఒకరికి అభివృద్ధి అయినది మరొకరికి కూడా అభివృద్ధి అవుతుంది. పై వాక్యాలలో సరైనది ఏది? ఒకటి మాత్రమే, రెండు మాత్రమే, ఒకటి మరియు రెండు, రెండు కావు. జవాబు ఒకటి మాత్రమే. భూమి లేని గ్రామీణ రైతుల అభివృద్ధి లక్ష్యం లేదా ఆకాంక్ష మెరుగైన కూలీ, భూస్వాములు కావాలనుకోవడం, విలాసవంతమైన జీవితం, ప్రభుత్వ ఉద్యోగం. జవాబు మెరుగైన కూలీ. అభివృద్ధి లేదా ప్రగతి పట్ల అందరికీ ఒకే భావన ఉండకపోవచ్చు. కారణం ఆలోచనలు వేరువేరుగా ఉండడం, వివిధ ప్రాంతాలలో ఉండుట, ఆకాంక్షలు కోరికలు వేరుగా ఉండుట, విరుద్ధమైన కోరికలు ఉండుట. జవాబు ఆకాంక్షలు కోరికలు వేరుగా ఉండుట. మానవాభివృద్ధి చరిత్ర పరిణామ క్రమం కాల సూచిని పరిశీలిస్తే వేట సేకరణ మొదలై ఎన్ని సంవత్సరాలు? 2 లక్షల, 1,50,000, 10,000, 12,000. జవాబు 2 లక్షల. మానవాభివృద్ధి చరిత్ర పరిణామక్రమ కాల సూచిని పరిశీలిస్తే పారిశ్రామికీకరణ మొదలై ఎన్ని సంవత్సరాలైంది? 100, 200, 500, 400. జవాబు 400. కుడంకుళం అణు విద్యుత్ కేంద్రం స్థాపించిన రాష్ట్రం? కేరళ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర. జవాబు తమిళనాడు. కుడంకుళం అణు విద్యుత్ కేంద్రాన్ని అక్కడి ప్రజలు అడ్డుకోవడానికి కారణం విద్యుత్ మిగులుగా ఉండుట, భూములు కోల్పోవడం, రేడియో ధార్మికత, ఏదీ కాదు. జవాబు రేడియో ధార్మికత. ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం 2012లో డాష్ అమెరికన్ డాలర్లు లేదా అంతకంటే ఎక్కువ తలసరి ఆదాయం గల దేశాలను ధనిక ఆదాయ దేశాలు అంటారు. 10,600, 11,000, 12,600, 13,600. జవాబు 12,600.
ప్రపంచ బ్యాంక్ నివేదిక ప్రకారం 2012లో డాష్ అమెరికన్ డాలర్లు కంటే తక్కువ తలసరి ఆదాయం ఉండే దేశాలను తక్కువ ఆదాయ దేశాలు అంటారు. 1850, 1060, 1050, 1035. జవాబు 1035. దేశాలను పోల్చడానికి ఉపయోగించే ప్రామాణికం తలసరి ఆదాయం, జాతీయ ఆదాయం, జాతీయ ఉత్పత్తి, కుటుంబ ఆదాయం. జవాబు తలసరి ఆదాయం. 2012లో పంజాబ్లో తలసరి ఆదాయం 55,000, 45,000, 78,000, 65,000. జవాబు 78,000. 2012లో హిమాచల్ ప్రదేశ్లో తలసరి ఆదాయం 65,000, 55,000, 85,000, 74,000. జవాబు 74,000. శిశు మరణాలు అంటే పుట్టిన ప్రతి 1000 మంది పిల్లల్లో 6 నెలల లోపు మరణించే వారి సంఖ్య, పుట్టిన ప్రతి 1000 మంది పిల్లల్లో ఒక సంవత్సరం లోపు మరణించే వారి సంఖ్య, పుట్టిన కొన్ని గంటలకే మరణించే పిల్లల సంఖ్య, తల్లి గర్భంలోనే మరణించే పిల్లల సంఖ్య. జవాబు పుట్టిన ప్రతి 1000 మంది పిల్లల్లో ఒక సంవత్సరం లోపు మరణించే వారి సంఖ్య. అక్షరాస్యత శాతం వీరిలోని అక్షరాస్యతను తెలుపుతుంది. 5 సంవత్సరాల లోపు వయస్సు గల వారి అక్షరాస్యతను తెలుపుతుంది. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే వారి అక్షరాస్యతను తెలుపుతుంది. 7 సంవత్సరాల లోపు వయస్సు గల వారి అక్షరాస్యతను తెలుపుతుంది. 14 సంవత్సరాల లోపు వయస్సు గల వారిలోని అక్షరాస్యతను తెలుపుతుంది. జవాబు 7 సంవత్సరాల లోపు వయస్సు గల వారి అక్షరాస్యతను తెలుపుతుంది. మానవ అభివృద్ధి సూచికలు తలసరి ఆదాయంతో పాటుగా క్రింది వాటిని కూడా లెక్కలోకి తీసుకుంటారు. విద్య, ఆరోగ్యం, ఆయు ప్రమాణం, పైవన్నీ. జవాబు పైవన్నీ. మానవ అభివృద్ధి నివేదిక 2013లో భారతదేశ స్థానం 128, 188, 102, 149. జవాబు 188. మానవాభివృద్ధి నివేదిక 2018లో శ్రీలంక స్థానం 6, 45, 80, 92. జవాబు 92. మానవాభివృద్ధి నివేదిక 2013లో పాకిస్తాన్ స్థానం 106, 96, 146, 167. జవాబు 146. 2018లో భారతదేశ తలసరి ఆదాయం $1970, $3285, $2566, $1137. జవాబు $3285. అభివృద్ధి సూచికలో మెరుగైన స్థానంలో ఉన్న ఆసియా దేశం బంగ్లాదేశ్, నేపాల్, మయన్మార్, శ్రీలంక. జవాబు శ్రీలంక. 2013లో భారతదేశంలో ఆయుః ప్రమాణం 66.8 సంవత్సరాలు, 58.5 సంవత్సరాలు, 58 సంవత్సరాలు, 60 సంవత్సరాలు. జవాబు 66.8 సంవత్సరాలు. క్రింది వాటిలో తలసరి ఆదాయం ఎక్కువగా ఉన్న ఆసియా దేశం బంగ్లాదేశ్, పాకిస్తాన్, భారతదేశం, శ్రీలంక. శ్రీలంక. ఆయుః ప్రమాణం అంటే వ్యక్తి సగటున జీవించే కాలం, వ్యక్తి సగటున మరణించే కాలం, వ్యక్తి సగటున జీవించాలని కోరుకునే కాలం, వ్యక్తి సగటున ఆరోగ్యంగా ఉండే కాలం. జవాబు వ్యక్తి సగటున జీవించే కాలం. పాఠశాల విద్యా విప్లవం వచ్చిన రాష్ట్రం కేరళ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్. జవాబు హిమాచల్ ప్రదేశ్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.